హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను ఒక డిజైన్ వేస్తున్నానండి, కుచ్చు డిజైన్ శారీకి. అయితే దీనికి వచ్చేసి నేను బీడ్స్ తీసుకున్నాను, rose colour beads, flower beads, leaf beads, చిన్నవి గోల్డ్ కలర్ పూసలు తీసుకున్నానండి. థ్రెడ్స్ ఏమో 2 కలర్స్ నేను తయారు చేసి పెట్టుకున్నాను కుచ్చులను. నార్మల్ థ్రెడ్ తీసుకుని దీనికి ఒక 3 వరుసల దారం ఎక్కించుకున్నానండి. ఎక్కించుకొని ఇప్పుడు ఏ విధంగా వేస్తున్నానో చూడండి కుచ్చులను. చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ బీడ్స్ ఎలా తీసుకుంటున్నాను. ఒక కుచ్చు పెట్టేసి ఫస్ట్ కుచ్చు తీసుకొని బీడ్స్ తీసుకుంటానండి. ఇది రోజ్ బీడ్స్ అంటారు. చూడండి, మళ్ళీ నేను బీడ్ లోపల నుంచి నీడిల్ తీసుకొని కుచ్చులు వేస్తాను. అయితే ఈ బీడ్ తీసుకున్న తర్వాత మళ్ళీ చిన్న సైజు పూసలు తీసుకుంటున్నానండి, గోల్డ్ కలర్వి 2 ఎక్కించుకుంటున్నాను ఫస్ట్. తర్వాత ఇంకొకటి గోల్డ్ కలర్ కొంచెం పెద్ద సైజు అండి ఇది. తర్వాత ఫ్లవర్ బీడ్ తీసుకుంటున్నాను. తర్వాత లీఫ్ బీడ్ తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ నేను ఫ్లవర్ బీడ్ నుంచి ఇంకొక గోల్డ్ కలర్ పూస నుంచి తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా దాంట్లో నుంచి తీసుకొని మళ్ళీ 2 చిన్న పూసలను తీసుకోవాలి. తీసుకొని తర్వాత నేను వాళ్ళ రోజ్ బీడ్ని తీసుకుంటున్నానండి. తీసుకొని ఈ విధంగా శారీకి తీసుకోవాలి. దీన్ని ఇక్కడ నేను ముడి వేసుకుంటున్నాను శారీకి. ముడి వేసుకున్న తర్వాత చూడండి, మళ్ళీ నేను చిన్న బీడ్స్ తీసుకుంటున్నాను. ఒకటి కొంచెం పెద్ద సైజ్ బీడ్ అండి, మధ్యలో వస్తుంది అది. తర్వాత ఫ్లవర్ బీడ్ తీసుకుంటున్నాను. తర్వాత లీఫ్ బీడ్ తీసుకుంటున్నాను. తీసుకొని మళ్ళీ ఫ్లవర్ బీడ్ నుంచి గోల్డ్ కలర్ బీడ్ నుంచి తీసుకోవాలి నీడిల్ని. తీసుకొని చిన్న పూసలు తీసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా మొత్తం శారీ అంతా ఈ విధంగా వేసుకోవాలి కుచ్చులను. మీకు ఈ వీడియో నేను చెప్పేది చేసేది అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూడండి, క్లియర్గా మీకు చూపిస్తున్నాను ఏ విధంగా పెట్టుకోవాలనేది. ఈ విధంగా నిడిల్ను తీసుకొని శారీకి తీసుకోవాలి. రెండు పూసలను తీసుకొని రోజ్ బీడ్ తీసుకొని శారీకి తీసుకోవాలండి. నిడిల్ని తీసుకొని ముడి వేసుకోవాలి. ఇది కొంచెం ప్రాసెస్ అనేది పెద్దగానే ఉంటుందండి, చాలా టైం పడుతుంది. బీడ్స్ వచ్చేసి 4-5 రకాలు ఉన్నాయి కదా, దానికి కూడా టైం పడుతుందండి. అవన్నీ ఎక్కించుకోవాలి తీసుకోవాలంటే. ఈ విధంగా తీసుకున్న తర్వాత మళ్ళీ నీడిల్ను రోజ్ బీడ్ నుంచి తీసుకోవాలి. తీసుకొని కుచ్చు తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ కుచ్చులను 2 రకాల థ్రెడ్స్ యూజ్ చేశాను. ఇంతేనండి, మొత్తం ఈ విధంగా పెట్టుకుంటూ పోవాలి. పూసలను బీడ్స్ని అన్నింటిని ఎక్కించుకోవాలి. దీన్నైతే నేను ఇక్కడ 2 సార్లు ముడి వేస్తున్నానండి. తర్వాత నేను మళ్ళీ బీడ్లోకి తీసుకోవాలి. నీడిల్ని తీసుకొని పూసలను అన్నిటిని ఎక్కించుకోవాలి. మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే 2 పూసలను ఎక్కించుకోవాలి, చిన్న పూసలను. తర్వాత కొంచెం పెద్ద సైజు పూస తీసుకున్నానండి, గోల్డ్ కలర్ది. తర్వాత ఒక ఫ్లవర్ బీడ్, ఒక లీఫ్ బీడ్ ఈ విధంగా తీసుకొని ఫ్లవర్ బీడ్ నుంచి నీడిల్ని తీయాలి. తర్వాత ఇంకొకటి గోల్డ్ కలర్ బీడ్ ఉంటుంది కదా మధ్యలో, దాని నుంచి కూడా నీడిల్ని తీసుకోవాలండి. ఈ విధంగా మధ్యలో మధ్యలో చిక్కులు పడుతుంటాయి, దారము నీట్గా వేసుకోవాలి. తర్వాత 2 చిన్న పూసలు తీసుకున్నాను కదా, అవి తీసుకోవాలి. తర్వాత రోజ్ బీడ్ తీసుకున్నానండి. అంతే, ఈ విధంగా మొత్తము అలా ఇలాగే తీసుకొని ముడి వేసుకుంటూ పోవాలి. చాలా అంటే చాలా బాగుందండి డిజైన్ అయితే. ఈ డిజైన్కి మనము ఒక 400 రూపీస్ తీసుకోవచ్చండి. 400, 450, 500 వరకు కూడా తీసుకోవచ్చు. చూడండి, అన్ని విధంగా నీట్గా ఎక్కించుకోవాలి. పూసలను ఎక్కించుకొని సేమ్ నేను ఎట్లా పెడుతున్నానో అలాగే తీసుకోవాలి. నీడిల్ని తీసుకొని కుచ్చులు వేసుకుంటూ పోవాలండి.
అంతేనండి, మొత్తం ఈ విధంగా వేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ తోటి మొత్తము కంప్లీట్ చేసుకోవాలండి శారీ అంతా. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు డైలీ నేను కుచ్చులు వీడియోస్ పెడుతుంటానండి. అంతేకాకుండా బ్యాంగిల్స్, రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ నేను తయారు చేస్తుంటాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి డిజైన్ అయితే. Thank you.